ఓం శ్రీ గురుభ్యో నమః. June మాసంలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. సరే, స్థల మార్పు ఖచ్చితంగా కనబడుతోంది వీరికి. అలాగే వీరికి కొంత తీర్థయాత్రలు చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కానీ ఒక విషయం గమనించాలండి, ఎప్పుడైనా సరే కొంచెం కాన్సన్ట్రేషన్ అనేవి ఎక్కువ గ్రహాలు ఒక చోట ఉన్నప్పుడు కొన్ని చిన్న చిన్న మార్పులు చేర్పులు కనపడుతూ ఉంటాయి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్యన కొంచెం డిస్టెన్స్ అనేది పెరిగేందుకు అవకాశం కనపడుతోంది. అలాగే ఉద్యోగపరంగా కూడా అంటే లీవ్స్ లాంటివి తీసుకోవటం కానీ, ఉద్యోగంలో చేంజెస్ ఉండటం కానీ, స్థల మార్పులు ఉండటం కానీ ఇలాంటివి కనపడుతున్నాయి. ఒక రకంగా మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా అక్కడ కొన్ని విరుద్ధంగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. అంటే మీరు ఏదైనా ఒక కొత్త జాబ్లోకి వెళ్ళారు, లేకపోతే మీరు కొత్త ప్లేస్కి వెళ్ళారు, అక్కడ మీకు అడ్జస్ట్ అవ్వడానికి టైం పట్టచ్చు, లేకపోతే మీ కొత్త ఆఫీస్ ఎన్విరాన్మెంట్లో సెటిల్ అవ్వడానికి టైం పట్టచ్చు, అలాగే మీకు ఏవైనా ప్రాజెక్ట్స్ లాంటివి ఇవ్వడానికి టైం పట్టచ్చు. ఇలాంటివి ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీకు 15వ తారీఖు నుంచి మొదలవుతాయి. కాబట్టి ఆల్మోస్ట్ ఒక 1 మంత్ అట్లీస్ట్ జూలై వరకు, జూలై 15, 16 వరకు కూడా మీరు చేస్తున్న పనిలో మీకు పెద్ద సాటిస్ఫాక్షన్ అనేది కనిపించదు. అలాగే ఒక రకంగా మీరు చేస్తున్న ప్రతి పనిలోనూ నిరాశ, నిర్లిప్తత ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. ఏ విషయంలోనూ కూడా చాలా పెద్ద ఇంట్రెస్ట్ తోటి పనిచేసే అవకాశాలు కనిపించటం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించాలి. ఇది మీకు ఆల్మోస్ట్ కంటిన్యూ అవుతుంది అనమాట. అంటే 14, 15 నుంచి పెద్దగా నేను చెప్పినట్టుగానే కొంచెం డిస్టెన్స్ ఉండటము భార్యాభర్తల మధ్యన, అలాగే ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మీకు కనపడుతూ ఉంటాయి. అయితే 14, 15 తారీఖు వరకు పరిస్థితి ఏమిటి అని కనుక చూసుకుంటే 14, 15 తారీఖు వరకు కూడా ఉద్యోగ వ్యాపారాల పరంగా ఎటువంటి ఇబ్బంది అయితే కనిపించటం లేదు. సంతానానికి కూడా ఎటువంటి ఇబ్బంది కనిపించటం లేదు. కానీ మానసికంగా చాలా కృంగిపోయేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే చాలా డిస్టర్బ్డ్గా ఉంటారు అని చెప్పుకోవాలి. అలాగే కొంతవరకు నిద్ర పట్టకపోవడం, కొంచెం భయం కలుగుతూ ఉండటం, ఆందోళన ఉండటం, చాలా పనులు ఒక్కసారిగా నెత్తి మీద పడటం, ఆ పనులన్నీ పూర్తి చేసుకోవాలి అని చెప్పి ఆరాట పడటము, ఇలాంటివి మీ మనసులో ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. సో అనేక రకమైన పనుల గురించి ఆలోచన చేయటం అనేది కనపడుతోంది. అలాగే ఇక్కడ కుజుడు కూడా ఆయన స్వక్షేత్రమైన షష్టంలోకి రాబోతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ కొన్ని చేంజెస్ అయితే మనకి ఇస్తాడు. ఇక్కడ ఏంటంటేనండి, మీరు కనుక విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నా, లేకపోతే వేరే స్టేట్స్కి వెళ్ళాలనుకుంటున్నా ఈ పీరియడ్ మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా జూలై నుంచి మీరు కనుక ప్రయత్నం చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుందన్నమాట. అంటే ఖచ్చితంగా మార్పులు ఉంటాయి. అలాగే నేను ఇందాక చెప్పిన విషయమే మళ్ళీ చెప్తున్నాను, భార్యాభర్తల మధ్యన కొంచెం ఎడమొచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే ఒకరికి అనారోగ్యం ఉండేందుకు అవకాశాలు ఉంటాయి, లేదా వారు ఏమైనా ట్రీట్మెంట్స్ లాంటివి తీసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. పార్ట్నర్షిప్స్లో ఉన్న వారు ఎవరైతే ఉంటారో వీరందరికీ కూడా ఇక్కడ ఏంటంటే కొంతవరకు మెరుగ్గానే ఉంటుంది. ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు కలుగుతున్నా కూడా వీళ్ళు సెటిల్మెంట్స్ చేసుకునేందుకు అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. వీటన్నిటితో పాటు సంతానానికి ఏ విధంగా ఉంటుంది? సంతానానికి కనుక మనం చూసుకున్నామనంటే సంతాన ప్రయత్నం చేస్తున్న వారికైతే ఇంకా కొద్దిగా సమయం అయితే పడుతుంది. అలాగే ఇక్కడ వీరికి వీరి సంతానం ఎవరైతే ఉంటారో వారికి కూడా మనసులో కొంత బాధ, కొంత ఆందోళన ఇలాంటివి ఉంటాయి. అలాగే మీ యొక్క సంతానం గురించి కూడా మీరు తీవ్రమైన అంటే మీరు ఎక్కువ ఆలోచన చేస్తూ ఉంటారు. వారి సెటిల్మెంట్ గురించి కానీ, వారి చదువుల గురించి కానీ, వాళ్ళ డెవలప్మెంట్ గురించి కానీ ఇలాంటి ఆలోచనలు చేయటం అనేది కూడా ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి ఈ మాసం అంతా కూడా ఏంటంటే ఆలోచన ఎక్కువగా ఉంటుంది, అలాగే ఆచరణ తక్కువగా ఉంటుంది. చేస్తున్న పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా నెమ్మదిగా సాగుతూ ఉంటాయి. మోస్ట్ ఆఫ్ the time పనులు జరగకపోవచ్చు కూడా. సో మీరు లీవ్ అన్నా తీసుకుంటారు, ప్రయాణాలన్నా చేస్తారు, లేకపోతే జాబులన్నా మారుతూ ఉంటారు. వచ్చిన జాబ్లో కూడా ఇమీడియట్గా జాయిన్ అయినా కూడా మీకు వర్క్ రావడానికి చేతికి కొంత సమయం అయితే పడుతుంది. కాబట్టి ఏది అంటే వర్క్ చేతికి వచ్చేసింది అని అనుకున్నా కూడా అది ప్రోగ్రెస్ అవ్వడానికి టైం పడుతుంది, అది నా ఉద్దేశము. దీంతో పాటు మీ ఆరోగ్యం గురించి కొంత సంరక్షణ తీసుకోవడం అనేది అవసరము, కొంత జాగ్రత్త అయితే అవసరము. ఆయన స్వక్షేత్రం అయినా సరే అక్కడ శని దృష్టి ఉంటుంది కనుక తప్పనిసరిగా జాగ్రత్త అనేది తీసుకోవాలి. దీనికి కొంచెం మందులు వాడాల్సిన పరిస్థితులు ఉంటాయి. అలాగే ఇందాక నేను చెప్పినట్టు మనసులో ఆందోళన, భయం, ఒక రకమైన నిర్లిప్తత ఇలాంటివన్నీ కూడా మీ దానిలో కనపడుతూ ఉంటాయి. సరే, ఇప్పుడు ఇక్కడ రైతులకు ఏ విధంగా ఉండబోతోంది అనేది చూద్దాం. రైతులకి 14వ తారీఖు వరకు బాగుంది, కానీ ఆ తర్వాత కొంచెం అనుకూలత లేదు. మళ్ళీ వీరికి కొంత అనుకూలత రావడానికి అయితే సమయం పడుతుంది. అలాగే ఇక్కడ వీరికి మనం కనుక చూసుకున్నాము అంటే ఇందాక నేను చెప్పినట్టు ఆర్థికంగా కూడా వీరికి 12వ తారీఖు వరకు అనుకూలత ఉంది. ఆ తర్వాత అనుకూలత లేదు అని కాదు, బట్ ఏంటంటే మీ ప్లానింగ్ ఏదైతే జరుగుతోందో దాని ప్రకారంగా ఇక్కడ ఉండదు. ఎవరైనా సరే రుణాలకి వాటికి గనక ట్రై చేస్తుంటే ఈ విషయాల్లో వీళ్ళకి మంచి సక్సెస్ అయితే వస్తుందండి. ఇది 12వ తారీఖు లోపలే ఉంటుంది. అలాగే ఇక్కడ ఏంటంటే మీరు ఏమైనా ప్రాపర్టీస్ లాంటివి కొనుక్కోవాలి అని అనుకుంటే కనుక ఈ విషయంలో కొంచెం ఆలస్యం అవుతూ ఉంటుంది. ప్లానింగ్ మాత్రం జరుగుతుంది, బట్ ఇందులో ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా కనుక మనం చూసుకుంటే కొంచెం సమయం పడుతుంది. వీటన్నిటితో పాటు షేర్ మార్కెట్ కానీ ట్రేడింగ్ కానీ ఇలాంటి వారు చేసేవారు ఎవరైతే ఉంటారో వీరందరికీ 12వ తారీఖు వరకు అనుకూలత ఉంటుందని చెప్పుకుంటున్నాం. ఆ తర్వాత మాత్రం కొంత వీరికి ఇబ్బందులు అనేవి ఉంటాయి. కాబట్టి ఈ విషయాలను కొంచెం గమనించుకోవాలి. అలాగే సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో సీనియర్ సిటిజన్స్కి కూడా కొంచెం ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే కనపడుతున్నాయి. కాబట్టి వారు కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. తల్లిగారి ఆరోగ్యం గురించి ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి. అలాగే ఇక్కడ మీ యొక్క కుటుంబం గురించి కూడా కొంత ఆలోచన చేసేందుకు అవకాశాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే రీలొకేషన్ అనేది కూడా కనపడుతోంది గనక కొంచెం కుటుంబం నుంచి దూరంగా ఉంటారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఓవరాల్గా కనుక మనం చూసుకుంటే వీరికి కూడా మిక్స్డ్ రిజల్ట్సే కనపడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వారు కూడా ఇక్కడ నవగ్రహ స్తోత్ర పఠనం చేస్తూ ఉండటము, అలాగే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన తప్పకుండా చేస్తూ ఉండటం అవసరము. రాహుకేతు పూజ జరిపించుకోవడం కూడా వీళ్ళకి మంచి శుభ ఫలితాలను ఇచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇవి వృశ్చిక రాశి వారి ఫలితాలు. శుభం.